ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ పెద్ద గణపతి ఉంది. ఇది ఆర్డర్ ఇయ్యేందుకైతే ప్రస్తుతానికి వచ్చినాము. దాని గణపతి చూపిస్తాం.
నాలుగు డీజేలు ఉంటాయి మన గణపతికి. మొత్తం దిగాన దిగాన చేసుడే.
గీ పంచయోడు ఎట్లా వచ్చిందో మంచిగా, పువ్వుయోడు, ఆ టోపీయోడు.
అడ్వాన్స్ అయితే కట్టినాం గణపతికి. చూడవచ్చు, ఇదే గణపతి. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు అయితే మనం కోరుట్ల వెళ్తున్నాం. ఇక్కడ ఏటీఎం దగ్గర అయితే పైసలు తీసుకొని డైరెక్ట్ బుకింగ్ కొరకు డబ్బులు తీసుకొని డైరెక్ట్ గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అరే క్యాష్ చూపెట్రా ఫ్రెండ్స్, ఇదిగో క్యాష్ ఇదే. ఇప్పుడు ఈ అడ్వాన్స్ ఇవ్వడానికి మనం గణపతి దగ్గరికి వెళ్తున్నాం.
ఈసారి మాత్రం ఇక ప్రతిసారి ఇక చిన్న చిన్నది పెట్టినాం ఇక గణపతి. ఇక ఈసారి ఇక భారీ మెజార్టీ తోటి ఇక పెద్దది పెట్టబోతున్నాం. ఇక ఏదో ఇక సపోర్ట్ చేయండి, ఇక లైక్ కొట్టండి, ఇక సబ్స్క్రైబ్ చేయండి. ఇక గణపతి అడ్వాన్స్ ఇచ్చేందుకు పోతున్నాం. ఆల్రెడీ బుక్ చేసినాం, సగం ఇచ్చినాం. యాక్చువల్లీ మధ్యలో పోలీసు వాళ్ళు ఆపేపటికి ఆడ ఆగిపోయినాం. ఆల్రెడీ మన వాళ్ళు ముందు వెళ్ళిపోయింది, ఇక మనం కూడా వెళ్ళేద్దాం పాలి.
చూస్తున్నారు కదా, మొత్తం బైపాస్ రోడ్డు మనకైతే లైట్లతోనైతే మెరుస్తుంది.
మొత్తం వేరే ఉన్నది బ్రో. ఇలా ముఖ్యంగా అయితే వర్షం లేదు. మేము వచ్చే దారిలో అయితే పోలీసులు అడ్డే అడ్డేసారు, కానీ మాకు అది ఒక్కటే ఇష్యూ అయిన తర్వాత వర్షం లేదు. ఇవాళ వర్షం వర్షం అనేది లేదు, బెస్ట్ ఉంది. మేము మంచి గణపతి తీసుకోవాలనుకుంటున్నాం. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి ఆ గణపతిని ఎట్లా ఉందో చెప్పండి. దగ్గరికి వచ్చేసాం, మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది బ్రో. మొత్తం అయ్యో మంచి బ్రో ఎట్లా ఉంది చూడండి ఒకసారి. ఇక ఫ్రెండ్స్ మా వాళ్ళు చూస్తారు. ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పాపులర్ అయిన గణపతి మన అందరికీ తెలుసు, సిద్ధి బుద్ధి బాల్ గణేష్ అంటారు. అక్కడ ఉంది లోపల ఎస్ఎస్సి కలర్స్ అది. అరే వాసి ఇది బాగుందారా గణపతి?
ఆవు బాగుంది.
చిన్న ఉందా? గిజ్జుడికి మంచిగా ఉన్నాయి.
పంచయోడు ఎట్లా వచ్చిందో మంచిగా, పువ్వుయోడు, ఆ టోపీయోడు, టోపీయోడు ఎట్లుందో మంచిగా ఉంది టోపీ.
ఇది వద్దారా గణపతి?
ఏ చిన్న ఉంది నీ లాస్ట్ ఇయర్ ఇంత చిన్న చిన్న పెట్టినాం, కొంచెం పెద్దది వేద్దాం ఈసారి మాత్రం.
నువ్వు ఎట్లారా?
పెద్ద వేద్దాం. అరే పెద్ద వేద్దామా?
ఏ పెద్ద పెద్ద
నువ్వు ఎట్లా అంటే అట్లనే మాకు.
అరే పెద్ద గణపతి అద్దు ఏమద్దు, చాలు ఇంటికో.
ఫ్రెండ్స్ మా గణపతి దగ్గరికి అయితే వచ్చినాం. చూడొచ్చు, ఇలా అంతా మా గ్యాంగ్.
పెద్ద గ్యాంగ్ అంటారు ఇది, డిఎంఐ అంటారు. ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ పెద్ద గణపతి ఉంది. ఇది ఆర్డర్ ఇయ్యేందుకైతే ప్రస్తుతానికి వచ్చినాము. దాని గణపతి చూపిస్తాం. హల్లెలూయా, యేసు ప్రభువా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా. గణపతి దగ్గర జై బోలా గణేష్ మహారాజ్ కి.
ఇగో చూడండి, మాది ఇదే భారీ పెద్ద గణపతి. చూడండి, చూసుకోవచ్చు ఒకసారి ఎలా ఉందో.
గణపతి దగ్గరికి వచ్చినాం కదా, ఏమనిపిస్తుంది?
ఇక ప్రతిసారి చిన్నవి పెట్టినాం, ఈసారి పెద్దది పెట్టి మొత్తం గ్రాండ్గా లేపాలని ఉన్నది. రైకల్లో కొద్దిగా హవా సృష్టించాలి.
అరే మామ గణపతి మస్తుంది ఇక.
మంచిగా ఉందిరా గన్ మొత్తం రైకల్లా మొత్తం మోత మోగుడే.
ఇక మూత మోడిగా ప లాస్ట్ నుంచి ఇక రెండు సంవత్సరాలు ఇక చిన్నది పెట్టినాం. ఇక ఈ సంవత్సరాలు పెద్దది పెట్టి ఇక బాగా లెవెల్లో ఇక రైకల్ ఇక మస్తుంది ఇక మనది. ఇక కలర్ తోటి అయితే ఇక గణపతి మొత్తం అల్చల్గా మెరిసిపోతుంది.
మొత్తం
బాగా భారీ పెద్ద ఉంది గణపతి, హైలైట్ ఉంది గణపతి అయితే మామ. మొత్తం
మొత్తం రైకల్లా పొక్కిలు ఉంటాయి మన గణపతి దిగంగానే.
గణ గణపతి మస్తుంది మామ.
మొత్తం బస్ స్టాండ్లో శివాజీ బొమ్మల మొత్తం రావాల మంది.
ఇక మంది వస్తారు మామ. ఇక
ఏ గణపతి పెద్ద ఉంది, మొత్తం పొక్కిలు చేసుడే, మొత్తం ఐచాల్ రైకల్లా మొత్తం మోగిపో రైకాలు మొత్తం హవా ఉంటది. నాలుగు డీజేలు ఉంటాయి మన గణపతికి, మొత్తం దిగాన దిగాన చేసుడే.
ఫోటో దిగడానికి అయితే స్టాండ్ అయితే ఎక్కి ఫోటో దిగుతుండు, చూడొచ్చు మీరు.
అన్న గణపతి సూపర్ ఉంది ఇది.
గణపతి చిన్నగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి కిందికి వెళ్ళి నేను స్టాండ్ ఎక్కినా కూడా ఇంకా అందుతలేదు ఫ్రెండ్స్. చూడండి, దాదాపు నాకంటే హైట్లో ఉంది. ఒకసారి కిందికి వెళ్ళి చూడొచ్చు మీరు ఎంత హైట్లో ఉందో కానీ. నేను స్టాండ్ వేసుకొని మరి ఎక్కినా ఫ్రెండ్స్, కొంచెం హైట్ లెవెల్ అని చూ- చూపెట్టడానికి. చాలా.
కలర్లు అయితే పూర్తయినాయి, కానీ ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది గణపతులు. ఇదంతా ఒకటే సైజ్ అయితే ఉన్నాయి గణపతులు, చూడండి. మేమైతే బిల్లు ఇవ్వడానికి అయితే వచ్చినాం, అంటే అడ్వాన్స్ ఇవ్వడానికి చిట్టి రాస్తున్నారు.
అన్న ఇప్పుడు పదివేలు ఇస్తున్నాం.
ఓకే, ఇంకా sixteen thousand five hundred due.
తొమ్మిదిన్నర ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే కొడతాను.
Five hundred కొడుతుంది.
అడ్వాన్స్ అయితే కట్టినాం గణపతికి, చూడవచ్చు. ఇదే గణపతి. బిల్ సిటీ చూపెట్టు ఫ్రెండ్స్, ఇదే బిల్ సిటీ.
ఓకే రైట్.
సక్సెస్ఫుల్గా అయితే కట్టేసినాం. మా వాళ్ళు అయితే ఫోటో దిగుతున్నారు గణపతితోని, మీరు చూడవచ్చు. ఇయో ఇదే ఫైనల్గా మా గణపతి, చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అన్న ఇది ఏ కలర్స్?
ఇది వినీస్ కలర్స్ కోరుట్ల. ఇది మెట్పల్లి రోడ్లో ఉంటుంది, ఎస్ఎఫ్ఎస్ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ దగ్గర. ఓకే, ఇంకెవరైనా గణపతి ఇట్లా కావాలనుకున్న వాళ్ళు మా వినీస్ కలర్స్కి రండి. మీకు అన్ని రకాల గణపతులు అవైలబుల్ ఉన్నాయి. ఫినిషింగ్ కూడా హైలైట్ ఉంటుంది. మా బొమ్మలు కూడా మంచి క్వాలిటీతో ఇస్తాము. ఏమైనా రేట్ కూడా విషయంలో కూడా కొద్దిగా అటు ఇటు కూడా మేము చూస్తాము. కంపల్సరీ ప్రతి ఒక్కరు విజిట్ కావాలని కోరుతున్నాం. వినీస్ కలర్స్ కోరుట్ల, ఎస్ఎఫ్ఎస్ స్కూల్ దగ్గర, మెట్పల్లి రోడ్.
ఓకే అన్న, thank you.
Welcome, thank you.